నమస్తే అండి, నేను Sekhar Dairy Farms నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు వచ్చి శేఖర్ అండి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం బూరుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ అడ్రస్. అలాగే మా దగ్గర టాప్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా జాతి పడ్డదోళ్ళు అయితే సేల్కి వచ్చాయండి. ఒక ముప్పై పడ్డదోళ్ళ దాకా రెడీగా ఉన్నాయండి ఇప్పుడు. అంటే Murrah, graded Murrah, Jafarabadi, cross breeding ఈ మూడు కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ముప్పై దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోండి, సేల్కి ఉన్నాయి. మీలో ఎవరికన్నా ఈ ముర్రా జాతి పడ్డదోళ్ళు కూడా కావాల్సి ఉంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి డైరెక్ట్గా రావచ్చండి. రాజమండ్రి దాకా వచ్చి ఫోన్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకుంటామండి అక్కడికి వచ్చి. మన అడ్రస్ వచ్చి జగ్గంపేట దగ్గర బురుగుపూడి అండి మనది, జగ్గంపేట మండలం బురుగుపూడి గ్రామం. మీరు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్ రాజమండ్రి వచ్చి వచ్చి ఫోన్ చేస్తే కనుక మేము వచ్చి రిసీవ్ చేసుకుంటామండి, ఇబ్బంది ఏమి ఉండదు. చూసుకోండి, కొత్తగా ఏమన్నా తీసుకోవాలనుకుంటే కనుక ప్యూర్ బ్రీడ్ ఉన్నాయండి, ముర్రా బ్రీడు, ముర్రా కానీ గ్రేడెడ్ ముర్రా కానీ జాఫ్రా క్రాసింగ్ కానీ ఎవరికన్నా కావాలంటే.